పద్యమేవ జయతేకు స్వాగతం. తెలుగు పద్యాల మాకు అర్థం కావండి అనడానికి వీలుండదు ఆయన వ్రాసిన పద్యాలు వింటే. తెలుగు పద్యం అక్కడెక్కడో అందనంత ఎత్తులో ఉంటుందన్న అపోహకి స్వస్తి పలుకుతూ అలతి అలతి పదాలతో పద్యాలల్లి ప్రజల హృదయపీఠాలపై పద్యానికి పట్టం కట్టిన జనరంజక కవిశేఖరుడు జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఆయన రాసిన పద్యాలకు ప్రత్యేకంగా భావ వివరణ అవసరం లేదు. అందరికీ సులువుగా అర్థం అయ్యేలాగా సరళంగా, మధురంగా, సులభంగా పద్యం రాయడం ఆయన ప్రత్యేకత. తెలుగు పద్యాన్ని ఎంత రంజుగా, ఎంత రమ్యంగా, ఎంత శ్రవణ సుభగంగా నడిపించడానికి వీలుంటుందో అంతగానూ రాసిన ఘనత జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది. సారళ్య తారళ్యాల మేలు కలయికగా ఆయన రాసినటువంటి Sankranthi పద్యాలు వింటే Sankranthi మన ముంగిళ్లలో మెరుస్తుంది. రండి, స్వర్ణ Sankranthi పద్య వైభవాన్ని అందరము కలిసి ఆస్వాదిద్దాం. స్వర్ణ Sankranthi Karunasri జంధ్యాల పాపయ్య శాస్త్రి. దినకరుడు మకర రాశిని ప్రవేశింపగా అరుదెంచె ఉత్తరాయణ పుణ్యకాలంబు. కనుల పండువుగా పూచినవి గుమ్మడి పూలు ఆదిత్యు బంగారు ఆర్ఘ్యపాత్రములట్లు. దినకరుడు మకర రాశిని ప్రవేశింపగా అరుదెంచె ఉత్తరాయణ పుణ్యకాలంబు. కనుల పండువుగా పూచినవి గుమ్మడి పూలు ఆదిత్యు బంగారు ఆర్ఘ్యపాత్రములట్లు. పైడి పంటలతోడ ప్రభవించె భూమాత, పాడి పంటలతోడ భాసిల్లె గోమాత. అత్తవారింట అర్ధాంగి వలపుల పంట విందులతోడ ఆనందించే జామాత. పైడి పంటలతోడ ప్రభవించె భూమాత, పాడి పంటలతోడ భాసిల్లె గోమాత. అత్తవారింట అర్ధాంగి వలపుల పంట విందులతోడ ఆనందించే జామాత. ఆడపిల్లలు పతులతోడ ఇంటికి రాగా తిలకించి పులకించు తెలుగు తల్లుల రీతి బంతి పువ్వులతోడ పసుపు కుంకుమలతో ద్వారబంధాలు బంగారు కాంతులు చిందే. ఆడపిల్లలు పతులతోడ ఇంటికి రాగా తిలకించి పులకించు తెలుగు తల్లుల రీతి బంతి పువ్వులతోడ పసుపు కుంకుమలతో ద్వారబంధాలు బంగారు కాంతులు చిందే.
కోడెదూడలు పాలుగుడిచి గంతులు వేయ పాడియావులు పొంగి పరవశించు విధాన రంగారు సరిక్రొత్త రంగవల్లికలతో ఇళ్ళు వాకిళ్ళు ముంగిళ్ళు కళకళలాడే. కోడెదూడలు పాలుగుడిచి గంతులు వేయ పాడియావులు పొంగి పరవశించు విధాన రంగారు సరిక్రొత్త రంగవల్లికలతో ఇళ్ళు వాకిళ్ళు ముంగిళ్ళు కళకళలాడే. పరికిణీ పాదాలపైన చిందులు త్రొక్క అక్కవేసిన మృగ్గు త్రొక్కకుండగ నడిచి హరిదాసు తలమీది అక్షయ పాత్రలో దోసెడు బియ్యమ్ము పోసే ముద్దుల చెల్లి. పరికిణీ పాదాలపైన చిందులు త్రొక్క అక్కవేసిన మృగ్గు త్రొక్కకుండగ నడిచి హరిదాసు తలమీది అక్షయ పాత్రలో దోసెడు బియ్యమ్ము పోసే ముద్దుల చెల్లి. అభ్యంజన స్నానమై క్రొమ్ముడిని విరుల్ కాళ్ల పారాణి వాల్గనుల కాటుక మెరయ చీరపేటంచు కుచ్చెళ్ళు తళతళలైన అమ్మాయి అమ్మ పాదమ్ములకు మ్రొక్కినది. అభ్యంజన స్నానమై క్రొమ్ముడిని విరుల్ కాళ్ల పారాణి వాల్గనుల కాటుక మెరయ చీరపేటంచు కుచ్చెళ్ళు తళతళలైన అమ్మాయి అమ్మ పాదమ్ములకు మ్రొక్కినది. దీవించె తల్లి వచ్చే వత్సరమ్మునకు గుమ్మడి పండంటి కొడుకు నెత్తుమటంచు సిగ్గుచెందెడి ప్రేయసిని కేలదువ్వుచును అత్తతో అల్లుడిటులన్నాడు నవ్వుచును. దీవించె తల్లి వచ్చే వత్సరమ్మునకు గుమ్మడి పండంటి కొడుకు నెత్తుమటంచు సిగ్గుచెందెడి ప్రేయసిని కేలదువ్వుచును అత్తతో అల్లుడిటులన్నాడు నవ్వుచును. కొడుకుపై ప్రేమచే చెడిపోయె కురురాజు కొడుకుపై మమతచే కుమిలిపోయెను కైక కొడుకులు చాలా దుందుడుకులైనారు అబ్బాయి వలదండి అమ్మాయి కావలనండి. కొడుకుపై ప్రేమచే చెడిపోయె కురురాజు కొడుకుపై మమతచే కుమిలిపోయెను కైక కొడుకులు చాలా దుందుడుకులైనారు అబ్బాయి వలదండి అమ్మాయి కావలనండి. అలరె Sankranthi మృగ్గుల నడుమ గొబ్బెమ్మలు కవితలో అక్కడక్కడ యతిప్రాసలటు ఔచిత్యమెరుగని అందాలు తెలియని దున్నపోతులు కొన్నె త్రొక్కె గొబ్బిళ్ళన్ని. అలరె Sankranthi మృగ్గుల నడుమ గొబ్బెమ్మలు కవితలో అక్కడక్కడ యతిప్రాసలటు ఔచిత్యమెరుగని అందాలు తెలియని దున్నపోతులు కొన్నె త్రొక్కె గొబ్బిళ్ళన్ని. ముకుత్రాళ్లు పొడిచి కొమ్ములకు రంగులు పులిమి వింత బొంతలు పైనవేసి తలలూపించి గంగిరెద్దుల దొరలు కడు అమాయకులైన డూడూ బసవన్నలను ఆడించుచున్నారు. ముకుత్రాళ్లు పొడిచి కొమ్ములకు రంగులు పులిమి వింత బొంతలు పైనవేసి తలలూపించి గంగిరెద్దుల దొరలు కడు అమాయకులైన డూడూ బసవన్నలను ఆడించుచున్నారు. కాళ్లకు కత్తులంగట్టి దాణాపెట్టి రెక్కలు దువ్వ కైపెక్కి ఆవేశపడి కోళ్లు తమలో తాము కొట్లాడుకొనుచుండ వేడ్కతో నాయకుల్ వీక్షించుచున్నారు. కాళ్లకు కత్తులంగట్టి దాణాపెట్టి రెక్కలు దువ్వ కైపెక్కి ఆవేశపడి కోళ్లు తమలో తాము కొట్లాడుకొనుచుండ వేడ్కతో నాయకుల్ వీక్షించుచున్నారు. గొబ్బి పిడుకలు కొట్టుకొని మొండిగోడలకు పాలు పొంగించుకోవలెనంచు ఇల్లాలు గోడ పిడుకలు ఒలుచుకొని కొట్టుకొన్నారు ఓట్లమైకమ్ములో ఉభయ పక్షమ్మువారు. గొబ్బి పిడుకలు కొట్టుకొని మొండిగోడలకు పాలు పొంగించుకోవలెనంచు ఇల్లాలు గోడ పిడుకలు ఒలుచుకొని కొట్టుకొన్నారు ఓట్లమైకమ్ములో ఉభయ పక్షమ్మువారు. ఎండనక వాననక ఏడాది కష్టపడి పండించుకొన్న క్రొంబసిడి ధాన్యపు రాశి పంట కళ్ళము నుండి ఇంట చేరినదన్న సంతృప్తి మెరసే కర్షకుల కన్గొనలందు. ఎండనక వాననక ఏడాది కష్టపడి పండించుకొన్న క్రొంబసిడి ధాన్యపు రాశి పంట కళ్ళము నుండి ఇంట చేరినదన్న సంతృప్తి మెరసే కర్షకుల కన్గొనలందు. బంతి పువ్వులు మిరపపండ్లు బంగారు తల్లి వసుధావధూమణికి పసుపు కుంకుమలయ్యే. జమిలి దుప్పట్లతో చలికంఠములు కట్టి భోగి మంటల చుట్టూ మోగసాగిరి ప్రజలు. బంతి పువ్వులు మిరపపండ్లు బంగారు తల్లి వసుధావధూమణికి పసుపు కుంకుమలయ్యే. జమిలి దుప్పట్లతో చలికంఠములు కట్టి భోగి మంటల చుట్టూ మోగసాగిరి ప్రజలు. తులసెమ్మె ముందు మృగ్గులు పెట్టి గిన్నెలో గంగిగోవుల పాలు పొంగించెనిల్లాలు కనుల కద్దుకొని Sankranthi పరమాన్నములు చిక్కుడాకుల భుజించిరి బాలబాలికలు. తులసెమ్మె ముందు మృగ్గులు పెట్టి గిన్నెలో గంగిగోవుల పాలు పొంగించెనిల్లాలు కనుల కద్దుకొని Sankranthi పరమాన్నములు చిక్కుడాకుల భుజించిరి బాలబాలికలు. బావగారిని చెవుల పట్టి ఆడించు చెల్లిని పిల్చి బుగ్గగిల్లినది మెల్లగా అక్క. గుడిసెపై జారిన క్రొంగొత్త సొరపిందె పాసెమ్ము కోసమై కోసి తెచ్చెను రైతు. బావగారిని చెవుల పట్టి ఆడించు చెల్లిని పిల్చి బుగ్గగిల్లినది మెల్లగా అక్క. గుడిసెపై జారిన క్రొంగొత్త సొరపిందె పాసెమ్ము కోసమై కోసి తెచ్చెను రైతు. పులిప్రక్క మేక, ఏన్గుల మధ్య కుందేలు, పూరిల్లు మేడ, మోటారు ఎద్దుల బండి, రాజు బంటును సామరస్యంబు సమకూర్ప కనుల విందయ్య Sankranthi బొమ్మల కొలువు.
పులిప్రక్క మేక, ఏన్గుల మధ్య కుందేలు, పూరిల్లు మేడ, మోటారు ఎద్దుల బండి, రాజు బంటును సామరస్యంబు సమకూర్ప కనుల విందయ్య Sankranthi బొమ్మల కొలువు. మా ఇంట అక్క బొమ్మల కొలువు పెట్టినది, బాబిగాడికి భోగిపండ్లు పోసెదమంచు గోరంట వ్రేళ్ల కుంకుమ భరిణ పట్టుకొని పేరంటమని చిట్టి ఊరంతా పిలిచినది. మా ఇంట అక్క బొమ్మల కొలువు పెట్టినది, బాబిగాడికి భోగిపండ్లు పోసెదమంచు గోరంట వ్రేళ్ల కుంకుమ భరిణ పట్టుకొని పేరంటమని చిట్టి ఊరంతా పిలిచినది. చిట్టి తల్లి అంచు శ్రీవారు పిలువగా చిట్టి తల్లియు వచ్చే, చిట్టి తల్లియు వచ్చే, తత్పురుషము కర్మధారయాన్గని నవ్వే, నవ్వులో స్వర్ణ Sankranthi పక్కున నవ్వే. చిట్టి తల్లి అంచు శ్రీవారు పిలువగా చిట్టి తల్లియు వచ్చే, చిట్టి తల్లియు వచ్చే, తత్పురుషము కర్మధారయాన్గని నవ్వే, నవ్వులో స్వర్ణ Sankranthi పక్కున నవ్వే. దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.